ఇవాళ మనం మాట్లాడుకున్నది ఓటింగ్ పర్సెంట్ చాలా ఎక్కువైంది, ఎయిటీ త్రీ పర్సెంట్ దాటే అవకాశం ఉంది. ఇది సునామీ, సునామీలో ఎవరు నగ్గుతారో జూన్ నాలుగో తారీఖున చూడాలి. ఎక్కువగా అయ్యింది ఈస్ట్ గోదావరి, ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో కోనసీమ జిల్లా, కోనసీమ జిల్లా ఎయిటీ త్రీ పర్సెంట్ అయింది. అలాగే ఏలూరు కూడా ఎయిటీ త్రీ పర్సెంట్ అయింది. తక్కువ అయింది మాత్రం అల్లూరి సీతారామరాజు గారి జిల్లా. ఎక్కువగా మాత్రం ఓటింగ్ పోలైంది మాత్రం కోనసీమ. కోనసీమ జిల్లాలో ఉన్న రామచంద్రపురం కానీ, అలాగే అమలాపురం కానీ, అలాగే రాజోలు కానీ, పీ గన్నవరం కానీ, అలాగే కొత్తపేట కానీ, మండపేట కానీ, ఈ జిల్లాలు, ఈ నియోజకవర్గాలు. అలాగే ఎక్కువ గొడవలు కూడా అయినాయి. ఎలక్షన్ అయిన తర్వాత గొడవలు ఎక్కువైనాయి. అలాగే మాచర్లో, నరసరావుపేటలో ఎమ్మెల్యే అభ్యర్థులు ఇల్లు ఇంటి మీద యుద్ధం చేశారు. అలా కొన్ని విధాలుగా కొంచెం మైనస్ అయి అయ్యిందనుకుని వాళ్ళు ఈజీగా వెళ్ళి యుద్ధాలు చేసినట్టున్నారు. కానీ ప్రశాంతంగా, మొత్తానికి అయితే ప్రశాంతంగా ఎలక్షన్ జరిగింది. ఈ ఎలక్షను ఎడ్యుకేటెడ్స్ విపరీతంగా వచ్చి ఓట్లు వేయడం అది కూటమికి చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే హైదరాబాద్ నుంచి కానీ, ఏదో సంక్రాంతికి వచ్చినట్టు వచ్చారు, హైదరాబాద్ నుంచి కానీ, అలాగే బెంగళూరు నుంచి కానీ, చెన్నై నుంచి కానీ సంక్రాంతి నుంచి వచ్చినట్టు వచ్చి విపరీతంగా ఓట్లు వేశారు. ఆ ఓటు అంతా కూడా ఎక్కువగా మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీకే కలిసి వచ్చింది. ఈ ఓటింగ్ మొత్తం చూస్తే, ఓట్లు వేసిన వే చూస్తే ఎక్కువగా సునామీ ఎయిటీ త్రీ పర్సెంట్ పోల్ అయ్యింది. అట్లనే ఎక్కువగా మాత్రం ఎడ్యుకేటెడ్స్ ఓటు ఎంత అందంగా వేయారంటే, ఒక ఇంట్లో ఆరు ఓట్లు ఉంటే నలుగురు ఎడ్యుకేటెడ్స్ ఉంటారు. వృద్ధులు విషయంలో మాత్రం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తాను కాబట్టి అవి ఆలోచించి ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతాం అనుకున్నాం. కానీ ఎడ్యుకేటెడ్స్ మాత్రం నైంటీ పర్సెంట్. అలాగే government employees, private employees, anganwadi teachers ఇవన్నీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి అవకాశం ఉంది. అలాగే జూన్ నాలుగో తారీఖున కన్ఫామ్గా కూటమి విజయం తథ్యం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా. కూటమి అవుతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. అవి ఇన్ని అన్న సీట్లు కాదు, వస్తే నూట అరవై రావచ్చు, లేదా తొంభై ఐదు రావచ్చు. ఎందుకంటే ఓటింగ్ షేర్ బాగా పెరిగింది కదా, దాన్ని బట్టి ఆలోచిస్తుంది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఎప్పటి నుంచో కొన్ని వర్గాలు వైసీపీ పట్టున్న వర్గాలు కూడా ఈ ట్రిప్ మాత్రం కూటమి వైపు తిరిగినాయి. కొన్ని ఏరియాల్లో టీడీపీ క్యాండిడేట్లు క్యాన్వాస్ చేయలేదు కొన్ని శతాబ్దాలుగా. ఆ టై ఆ ఏరియాలో కూడా ఆ సామాజిక వర్గాల్లో వచ్చి టీడీపీ కండువాలు వేసుకుని, అలాగే ఈ క్యాన్వాసింగ్లో తిరిగి అలాగే ఓటు వేయమని చెప్పి ఇవన్నీ చేసింది మాత్రం ఈ ట్రిప్పే. కొన్ని శతాబ్దాల కాలంలో శతాబ్దాలుగా టీడీపీకి దూరమైన అన్ని సామాజిక వర్గాలు కూడా ఈ ట్రిప్పు జనసేన టీడీపీ కూటమికి పట్టం కట్టారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్రిప్ మాత్రం జనసేన టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.